శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? నేటి నుండి నేను చెప్తున్నటువంటి రాశులు ఎవరి మీద ఆధారపడి బ్రతకరండి. ఎందుకంటే ఈ పంచగ్రహ కూటమి నుండి నేను చెప్తున్నటువంటి రాశులు కోట్లు సంపాదించబోతున్నారు. నిజమండి, పంచగ్రహ కూటమి అనేది కూడా పాపగ్రహాలతో ఏర్పడితే, కలిస్తే అది వినాశనానికి దారితీస్తుంది, ప్రాణ నష్టం కలుగుతుంది. నమ్మరండి హేతువాదులు అయితే అసలు దీన్ని అసలు పట్టించుకోరు కదా. అసలే మొర్రో అని మొత్తుకున్నా కూడా ఎవరు దీన్ని పట్టించుకున్న నాదుడే లేడు. నిజంగా 2019లో మనకు ఇదేంటి మన షష్ఠగ్రహ కూటమి వచ్చింది, వికారీనామ సంవత్సరం 2019వ సంవత్సరంలో. దానిలో రవి, బుధుడు, చంద్రుడు, గురువు, కేతువు, శనీశ్వరుడు 5 గ్రహాలు కలిసాయి అప్పుడు. ఇది మనకు షష్ఠగ్రహ కూటమి. అది వినాశనం అండి, అది చాలా విపత్తు ఒక విధంగా చెప్పాలండి. 2019లో అదే కదా, దెబ్బ పడిపోతే మొత్తం టోటల్గా అందరూ కూడా చాలా వరకు మొత్తం ప్రాణాన్ని కోల్పోయారంటే నమ్మరే. దీనికి సైన్స్ ఆధారంగా చేస్తే కొంతమంది ఏదో విపత్తు జరిగింది, అది మామూలుగా జరిగింది, ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఎందుకు జరుగుతుంది అంటారు. ఎవరి నమ్మకాలు వాళ్ళవండి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి. ఒక భార్యాభర్త ఇద్దరున్నారు. భర్త డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి కట్టు కట్టించు అంటే ఒక ఫీవర్ ఏదో వ్యాధిన పడిపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ వాడాడు భర్త. భార్య ఏం చేసింది, దేవునికి పూజలు చేసుకుంటూ ఉపవాసం వండుకుంటూ మోకాళ్ళ మీద నడిచి ఆవిడ మా కూతురికి మంచిగా వ్యాధి నయం కావాలని ఆమె పూజించింది. ఇద్దరిట్లో ఆవిడకు ఆ పాపకి మంచిగా నయమైంది, చక్కగా ఉంది. అప్పుడు భర్త ఏమంటాడు, నేను హాస్పిటల్ చూపిస్తేనే నీకు పాపకి మంచి జరిగింది, అంతేగాని నువ్వు మొక్కితే కాలేదని ఆ భర్త అంటాడు. భార్య ఏమంటది, లేదు లేదు, అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మనం ఈరోజు ఈ పాపను మనం బ్రతికించుకోగలిగాము. ఎంతోమంది డాక్టర్లు ట్రీట్మెంట్ చేసినా కూడా ఎంతోమందికి ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే దైవ బలం అనేది మన పాప మీద ఉంది కాబట్టి, ఆ దైవం మనల్ని రక్షించింది కాబట్టి ఈ అమ్మాయి ఈరోజు చక్కగా ఉందని అనుకుంటారు. సో ఎవరి తోవన వాళ్ళు వెళ్ళారు. కానీ అక్కడ మనం చూసే దృష్టి కోణం ఏంటంటే పాప హ్యాపీగా ఉంది, అదొకటి చూడాలి మనం. సరే, డాక్టర్ వల్ల అయిందో ఇటు భగవంతుని వల్ల అయిందో రెండింటి పక్కన పెట్టండి, అమ్మాయికి మంచి అయితే జరిగింది. ఎవరి నమ్మకం వాళ్ళది. భగవంతుని కొలిచేవారు ఉంటారు, కొలవని వాళ్ళు ఉంటారు. కొలవని వాళ్లకు అంటే కొలవని వాళ్ళు ఏంటంటే అన్యాయానికి పాల్పడితే వాళ్ళకు వినాశనం తప్పదు. ఒక మూర్ఖుడు ఉన్నాడు, ఒక రౌడీ షీటర్ ఉన్నాడు.
అందరినీ బెదిరించుకుంటూ, అందరినీ చేసుకుంటూ, అందరినీ చంపేస్తూ, అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతూ సమాజాన్ని భయానికి గురి చేస్తున్నాడు. పాపం పడుతుందండి ఎప్పుడైనా. కత్తి పట్టినవాడు కత్తితోనే పోతాడు, కలం పట్టినవాడు కలంతోనే పోతాడు. ఏ దృష్ట శక్తి మనం ఏదైనా కూడా, ఇంతకుముందు ఒకటి పూర్వకాలంలో ఇట్లా రౌండ్ ఇట్లా ఒక ఎల్లాకారంలో ఒక షేపు గల ఒక ఆయుధం ఉంటుంది. దాన్ని విసిరి కొడితే ఎవరైతే విసిరారో మళ్ళీ వాళ్ళ చేతులకు వచ్చి పడుతుంది. ఒక బంతిని గోడకేసి కొడితే ఆ బంతి పక్కన వాడి చేతిలో పడదు, మళ్ళీ మన చేతిలోకి వచ్చి పడుతుంది. అవునండి, అంటే కర్మ ఫలితం అనుభవించక తప్పదు. మనం ఏ పని చేస్తే దానికి ప్రత్యవసానంగా భగవంతుడు ఏదో రూపంలో నష్టం జరిగిస్తూనే ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. నిజమండి. నేను తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినప్పుడు అక్కడ దాదాపుగా చాలా వరకు ఈ 5 years కూడా చాలా వెనుకబడిపోయామండి. భగవంతుణ్ణి దర్శించుకోవాలంటే కూడా నిజంగా చాలా కష్టమైంది. ఎందుకంటే సరైన టైంకి దర్శనాలు లేక, సరైన ఫుడ్ విషయంలో కానీ, ఎక్కడ కంపార్ట్మెంట్లో, ఇప్పుడు మనల్ని వదిలిపెట్టే కంపార్ట్మెంట్లలో మేము అప్పుడు దర్శనానికి వెళ్ళినప్పుడు కంపార్ట్మెంట్లలో ఏదైనా పాలు కానీ, టీ కానీ, ఉప్మా కానీ వాళ్ళకు రాగానే ఫస్ట్ వాళ్ళకు పెట్టేదండి. ఇప్పుడు అది నేను 2-3 సార్లు తిరుపతి దర్శనానికి వెళ్ళిన ఆ దానిలో మరి నేను ఉన్న టైంకు పెట్టట్లేదా, నేను వచ్చిన టైంకి, లేదంటే అంతకుముందు పెడుతున్నారని అది లేదు, కానీ అక్కడ మాత్రం చాలా డిస్టర్బ్ అయిపోయారు. తర్వాత నేను ఎప్పుడు భగవంతుడిని దర్శించుకోవాలనుకుంటే అప్పటికప్పుడు నేను ట్రైన్ అయితే ట్రైన్, ఫ్లైట్ అయితే ఫ్లైట్, బస్సు అయితే బస్సు, నేను ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయేది తిరుమల తిరుపతి దేవస్థానానికి. నాకు చక్కగా టికెట్లు దొరికేదండి. నేను ఏది 300 రూపాయల దర్శనం, 500, 1000 రూపాయలు, 1500 ఏవి కాదు, సర్వదర్శనం. కాలినడకన మెట్లెక్కాలి, భగవంతుడిని దర్శించుకోవాలి. సర్వసాధారణంగా ఒక VIP లాగా కాదండి, ఒక నార్మల్ ఒక పేద కుటుంబంలో జన్మించిన వాడు ఎలా పోతాడో అలాగే భగవంతుని దగ్గర మనకు హంగు ఆర్భాటాలు ఇవన్నీ నాకు నచ్చవండి. కానీ అలాంటి యోగం కూడా లేకుండా అయిపోయింది. 5 సంవత్సరాలే అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినప్పటి నుండి ఇప్పటి వరకు మరి అతను చేశాడా, తన కిందున్న వాళ్ళు చేశారా నాకైతే తెలియదు. దయచేసి ఇప్పుడు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారైనా ఎప్పుడైనా కూడా కాలినడకన భక్తులు స్వామివారిని దర్శించుకునేటువంటి వారికి దర్శన భాగ్యాన్ని కల్పించండి. అది నాకు చాలా సంతోషం అండి. బుక్ చేసుకున్నవారు బుక్ చేసుకోండి, తప్పులేదు. కానీ మెట్ల మార్గంలో పైకి ఎక్కాలంటే అలా ఓపిక, అలా ఉన్నటువంటి భగవంతుని అనుగ్రహం ఉన్నటువంటి వాళ్ళు ఎక్కుతారండి మెట్ల మార్గంలో. అలాంటి వారికి ఏ టైం అయినా ఎప్పుడైనా కూడా దర్శనానికి అవకాశం కల్పించి టోకెన్స్ చేసే బాధ్యత గవర్నమెంట్ తీసుకోవాలి ఖచ్చితంగా. నేను ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకునేది ఇది ఒకటేనండి. ఇదొకటి మాత్రం కంపల్సరీ. ఎవరికైనా సర్వదర్శనానికి వెళ్ళినప్పుడు, మెట్ల మార్గంలో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు దర్శించుకునే భాగ్యాన్ని కల్పించండి. అదొకటి. మీరు అకామిడేషన్ ఇస్తారా, ఫుడ్ పెడతారా, అది పక్కన పెట్టండి.
డబ్బులు ఉన్నవాళ్ళు తీసుకుంటారు, లేని వాళ్ళు ఏదో విధంగా బాధపడతారు. కానీ దర్శనం మాత్రం వచ్చే విధంగా చేయండి ఖచ్చితంగా, అది మాత్రం తప్పకుండా చేయండి. కాబట్టి విధి అనేది ఎప్పుడు కూడా మనం ఎప్పుడు ఒకేలా ఉంటుందని మాత్రం అనుకోవద్దండి. మనకు మంచి రోజులు వస్తాయి. ఇప్పుడు సూర్యుడు కానీ చంద్రుడు కానీ కొద్ది రోజులు చంద్రుడు వెలుగొందుతాడు, మళ్ళీ చీకటి అయిపోతాడు. అట్లా మనకు పగలు వెలుతురు, పగలు చీకటి రెండు ఉంటాయి. కష్టం, సుఖం, దుఃఖం, కన్నీళ్ళు ఇవన్నీ ఉంటాయి. కలబోతేనే మానవ జీవితం. మానవుడు అత్యధికంగా ఉన్నతంగా జీవించాలంటే ఫస్ట్ పాటించవలసింది ఏంటంటే అహం లేని జీవితాన్ని కొనసాగించాలి, స్వార్థం లేని జీవితాన్ని కొనసాగించాలి. ఇంకొక విషయం ఏంటంటే తన పెట్టుకున్నటువంటి తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని 270 డిగ్రీస్లో పెంపొందించుకోవాలి. అలా మనం పెంపొందించుకున్నట్టయితే మనకి ఎప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ రావండి, గుర్తుపెట్టుకోండి. అందుకే నేను చెప్తున్నాను కదా, సింహరాశి వారికి అండ్ meena rashi వారికి, వృషభ రాశి వారికి, kanya rashi వారికి, మేషరాశి వారికి, 5 రాశులలో జన్మించినటువంటి వారికి నేటి నుండి నేను చెప్తున్నటువంటి రాశులు ఎవరి మీద ఆధారపడి బ్రతకకుండా ఈ పంచగ్రహ కూటమి నుండి కోట్లకు పడగలెత్తి కోటీశ్వరులు కాబోతున్నారు. ఇందులో మీ రాశి ఉండాలని కూడా భగవంతుడిని ప్రార్థించండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.